మనకి ప్రపంచంలో చాలా రకాల జంతువులున్నాయి. అన్ని జంతువుల్లోకి పెద్దది ఏనుగైతే బాగా పొడవుగా మెడ ఉన్న జంతువు మాత్రం జిరాఫీ. ఈ జిరాఫీ చూడ్డానికి కొంచెం వింతగా అనిపిస్తుంది. నిజంగా వీటికున్నట్లు పొడవుగా ఉన్న మెడ ఏ ఇతర జంతువులకి లేదు. మన మనుషుల్లో ఎవరికైనా మెడ పొడుగ్గా ఉంటే వాళ్ళని నీ మెడ జిరాఫీ మెడలా ఉంది అంటూ ఉండడం వింటూ ఉంటాం. ఇవి ఫుడ్ తినే స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవి వీటి మెడను చాచి చెట్టు మీద ఎక్కడెక్కడో ఉన్న ఆకుల్ని చక్కగా తేలిగ్గా అందుకుని హ్యాపీగా తింటూ ఉంటాయి. ఎవరికి ఏ జంతువుకి లేని ఇంత పొడుగు మెడ జిరాఫీలకి ఎందుకు వచ్చిందో సరిగ్గా సరైన కారణం కనిపెట్టలేకపోయారు. కానీ కొందరు సైంటిస్టులు మాత్రం దానికి గల కారణాన్ని కొంతవరకు కొన్ని థియరీస్ని ప్రపోజ్ చేశారు. ఆ సైంటిస్టులో ఒకరు లామార్క్ అనే ఫ్రెంచ్ సైంటిస్ట్. ఈయన ఒక థియరీని ప్రపోజ్ చేశాడు. థియరీ అంటే ఇంకేంటో అనుకోకండి, సింపుల్గా చెప్పాలంటే థియరీ ఇన్ the sense ఒక ఊహ అనుకోవచ్చు. ఆ థియరీ ఏంటో తెలుసుకునే ముందు ఈయన గురించి కొంత తెలుసుకుందాం. లామార్క్ పూర్తి పేరు జేన్ బాప్టిస్ట్ లామార్క్. ఫ్రాన్స్ దేశంలో పదిహేడు వందల నలభై నాలుగులో జన్మించి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో చనిపోయారు. ఈయన జంతువుల మీద రీసెర్చ్ చేసి వాటిని సరైన పద్ధతిలో వర్గీకరణ అంటే క్లాసిఫై చేసే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకున్నాడు. అవేంటంటే జాతులకు అంటే స్పీషీస్కి పర్మనెంట్గా నిశ్చలత్వం అంటే స్టిల్నెస్ లేదు. అవి కాలక్రమంలో కొన్ని మార్పులు చెందుతాయి. ఏదైనా సరే శరీరంలో ఏ అవయవమైనా సరే అంటే ఆర్గాన్ అయినా సరే వాడకాన్ని బట్టి మార్పులు వస్తాయి అని ఆయన అబ్జర్వ్ చేసిన కొన్ని విషయాలు. ఏదైనా ఒక ఆర్గాన్ ఎక్కువగా అవసరం అనుకోండి, అదే ఎక్కువగా డెవలప్ అవుతుంది. అదేంట్రా అలాగా అనుకోకండి, జిరాఫీ విషయంలోనే అబ్జర్వ్ చేసి చూద్దాం. ఈయన అబ్జర్వేషన్ ప్రకారం జిరాఫీ పూర్వీకులకు అంటే జిరాఫీ యాన్సిస్టర్స్కి గుర్రానికి ఉన్నట్లున్న మెడలానే ఉండేదట. అంతేకాకుండా ఈ జిరాఫీ జాతి ఎక్కువగా ఆఫ్రికాలో ఉండేవి. ఇక్కడే అసలు అవసరం మొదలైంది. ఆఫ్రికా పచ్చిక బయళ్లలో పచ్చగడ్డి దొరకలేదు. అప్పుడు జిరాఫీ పూర్వీకులు ఎత్తుగా ఉన్న చెట్ల ఆకుల్ని అందుకుని తినడం మొదలుపెట్టాయట. వాటిపైన ఆధారపడ్డాయి. అవి చెట్ల ఆకులను అందుకోవడానికి మెడను చాచి చాచి అందుకునేవి. ఆ ప్రయత్నంలో క్రమంగా వాటి మెడ పొడుగైంది. వీటి మెడే కాదు, నాలుక కూడా పొడుగ్గానే ఉంటుంది. దీని నాలుక దాదాపు నలభై ఐదు సెంటీమీటర్ల పొడవుండి ఆకుల్ని అందుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటుంది. నలభై ఐదు సెంటీమీటర్లు అంటే ఒక లాంగ్ స్కేల్ ఒక షార్ట్ స్కేల్ కలిపితే ఎంత ఉంటుందో అంత లెంత్ అనమాట. సృష్టిలో ఉన్న ఈ స్పెషల్ జంతువు గురించిన ఇన్ఫర్మేషన్ మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ వాళ్ళతో షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మనందరి పాఠశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.